పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము క్రీస్తు యొక్క మాటలను వినటందుకే యేసు ప్రభు గొప్ప కృప అనుగ్రహించండి. తప్పకుండా మీరు యొక్క మాటలు వినాలని నేను ఆశపడతా ఉన్నా. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 21 వచనం. నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలు దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు దేవుడు తను త్రోసివేసి ఇశ్రాయేలీలకు రాజుగా ఉంటందుకై దావీదును అభిషేకించినటువంటి యెహోవా సెలవిస్తున్నటువంటి మాట, రాజుగా దేవుడు సమూయేలుతో దావీదును అభిషేకించమని దేవుడు పంపించాడు. అందుకే అభిషేకింపబడినటువంటి దేవుని చేత అభిషేకింపబడినటువంటి దేవుని ఆత్మచేత నింపబడిన ఆ దావీదు చెబుతున్నటువంటి మాట ఇది: నీ చేయి ఎడతెగక నాకు తోడయుండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని చేత పరిశుద్ధపరచబడతారో, ఎవరైతే దేవుని చేత ఆశీర్వదింపబడతారో, ఎవరైతే దేవుని ఆత్మచేత అభిషేకింపబడతారో, దేవుడు ఎందు నిమిత్తమైతే నిన్ను ఎన్నుకున్నాడో తప్పకుండా దేవుని యొక్క చేయి, యెహోవా చెయ్యి వారికి తోడుగా ఉంటది అని ఇక్కడ భక్తుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములో యేసుక్రీస్తు ప్రభును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా, యేసు ప్రభు యొక్క ఆత్మ చేత నడిపింపబడుతున్న ప్రతి వారు కూడా వారి జీవితంలో వారికి ఉండవలసిన నిరీక్షణ ఏంటిదంటే, దేవుడు యేసుక్రీస్తు ప్రభు సృష్టికర్త అయిన దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తుకి లోకానికి వచ్చిండు. అనేక సందర్భాల్లో తన్ను తాను నేను దేవుణ్ణి అని రుజువుపరుచుకున్నాడు. ఆయన అంటాడు, ఈనాడు నా చేయి నీకు తోడుగా ఉంటుంది ఎడతెగక. అంటే ప్రతి క్షణము నువ్వెక్కడున్నా, అంటే దేవుని చేత అభిషేకింపబడ్డవారు ఎక్కడుంటారు? దేవుని మందిరంలో ప్రవేశిస్తూ ఉంటారు. యేసు ప్రభువును గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. యేసు ప్రభు యొక్క వాక్యమును గురించి సంభాషణ చేస్తూ ఉంటారు. ఆయన సన్నిధిలో మొరపెడతా ఉంటారు. ఆత్మల కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటారు. యేసు ప్రభు యొక్క నామంలో అనేకులకు సాక్షిగా నిలబడతా ఉంటారు. అన్యజనుల యొక్క ఆచారాలకు వారు లోబడరు. వారు విందుల్లో పాలు పొందరు. వారికి సంబంధించిన కార్యక్రమాల్లో పోటందుకి వారు ఇష్టపడరు, వెళ్ళరు. వారు దేవుని చేత నడిపింపబడి, క్రీస్తు ఆత్మ చేత నడిపింపబడేవారు. వారు ఏ విధంగా ఉండాలంటే, యేసయ్య చెయ్యి నాకు తోడుగా ఉన్నది కనుక నేను ఆయనను ఆరాధిస్తా ఉన్నా. ఆయన నాకు తోడుగా ఉన్నాడు. ఆయన హస్తము తోడుగా ఉండి నన్ను నడిపిస్తా ఉన్నాడు. ఆయన చేయి నాకు తోడుగా ఉంచాడు, నన్ను కాపాడుతూ ఉన్నాడు. నా జీవితంలో ఎన్నో కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. ఆయన తోడుగా ఉన్నప్పుడు ఇక నిన్నేమి ఎవ్వరు ఏమీ చేయలేరు. అపవాది నిన్ను పడగొట్టలేడు, మనుషులు నిన్ను పడగొట్టలేరు, శత్రువులు నీ దగ్గరకు వచ్చి నిన్నేమీ చెయ్యలేరు. చేతబడి శక్తులు, దయ్యపు శక్తులు, మంత్రశక్తులు, ఈ లోకపు శక్తులు నిన్నేమీ చెయ్యలేవు. ఎందుకంటే దేవుని చేత అభిషేకింపబడ్డ వ్యక్తివి నువ్వు, దేవుని ఆత్మతో నింపబడ్డ వ్యక్తివి, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నటువంటి వ్యక్తివి. కనుక ఎవరికీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు ఆయనే మనల్ని రమ్మని ఆయన సన్నిధికి పిలుచుకుంటాడు. మరణానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన మీదికి అపవాది తీసుకొచ్చి ఏ రోగానికి భయపడాల్సిన అవసరం లేదు. యోబు జీవితంలో భయపడలేదు. కనుక ఈ సమయమందు ఒక్కసారి మన యొక్క జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే చూడండి, ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట ఉంటుంది.
ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంటుంది. 31:8, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకము, విస్మయమొందకమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత వెన్నుకోబడినటువంటి మోషేతో దేవుడు చెబుతున్నటువంటి మాట అంటే, నీ ముందర నడుచుచున్నవాడు యెహోవా. కనుక మోషే ముందు ఎవరున్నారంటే యెహోవా ఉన్నాడు. ఇంకా ఆయన ముందు యెహోవా ఉన్నప్పుడు ఏది అడ్డు లేదు ఇక ఇశ్రాయేలుకి. మోషే ముందు యెహోవా ఉన్నాడు, ఆయన ముందు నడుస్తూ ఉన్నాడు, ఆయన వెనుక మోషే నడుస్తూ ఉన్నాడు, మోషే వెనుక ఇశ్రాయేలు నడుస్తూ ఉన్నారు. కనుక మోషే దేనికి భయపడలేదు. ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. దేవుడు చెప్తున్న మాట. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. కనుక ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. ఎందుకు? మనకు తోడుగున్నటువంటి యెహోవా ఆయన విడవడు, ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము అని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. నేను నీ ముందున్నా, నేను నడుస్తాను, ముందు నడుస్తాను, నీకు తోడుగా ఉన్నా, నీకు తోడుగా ఉన్నా, నిన్ను విడువను, ఎడబాయను, భయపడకు, విస్మయం కూడా పొందొద్దు. ఏ పరిస్థితి సంభవించినా నువ్వు విస్మయం కూడా నొందొద్దు. ఎందుకంటే ఆయన తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు యేసయ్య కూడా మనకు తోడుగా ఉన్నాడు. భయపడొద్దు, విస్మయం అందొద్దు. ఎందుకంటే మన ముందు యేసయ్య నడుస్తూ ఉన్నాడు, ఆయన వెంట మనం నడుస్తూ ఉన్నాం, ఆయన వెంబడిస్తూ ఉన్నాం. కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు, వేదన పడాల్సిన అవసరం లేదు, రోదన చెందాల్సిన అవసరం లేదు. మరి ఈ లోకంలో దేనికి మరణానికి భయపడాల్సిన అవసరం లేదు, అపవాదికి భయపడాల్సిన అవసరం లేదు, మనకు మీదికి శత్రువులుగా మరి వస్తున్నటువంటి వారికి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఈ లోకపు శక్తులకు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనకు తోడైనడు. ఈ సత్యాన్ని మనం ఎరిగి ఉండాలి. మన ముందు, నా ముందు యేసయ్య నడుస్తూ ఉన్నాడు.
ఆయన నాతో ఈ మాటలు చెప్తా ఉన్నాడు, భయపడకము, విస్మయమొందకము, నేను నీకు తోడుగా ఉన్నా. కనుక అందుకే చూడండి, యెహోషువలో కూడా ఒక మాట ఉంటుంది. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయంలో 1వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంటుంది. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడిని ఎదుట నిలవలేకయుండును, నేను మోషేకు తోడయుండినట్లు నీకు తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. నిబ్బరము కలిగి నీ హృదయం అటు ఇటు కదలనీయబాకు, వేదన చెందనీయబాకు, రోదన చెందనీయకు, నేను తోడుగా ఉన్నా. మోషేకి ఎట్లయితే తోడుగా ఉన్నానో నేను నీకు తోడైనా నేను యెహోషువతో చెప్తాను. ఎందుకంటే ఇక్కడ అంటాడు, నీవు బ్రతుకు దినములన్నిటను అంటే నేను నీకు ఆయుష్ ఎంత ఇచ్చినో నీవు బ్రతికే దినములన్నిట్ల ప్రతి దినం కూడా నేను నీకు తోడుగా ఉంటా. ఏ మనుషుడిని ఎదుట నిలవలేడు. కనుక ప్రేమ దేవులారా, ఆనాడు యుద్ధములు జరుగుతుండే, శత్రువులు ఇజ్రాయెల్ మీదకి వస్తున్నప్పుడు ఇజ్రాయెల్ పక్షమున యుద్ధం చేయడంతో కొంతమంది భక్తుల్ని మరి రాజుల్ని ఎన్నుకున్నాడు దేవుడు, ప్రవక్తల్ని ఎన్నుకున్నాడు దేవుడు. మాట్లాడుతూ మరి వారిని నడిపించిండు. అందుకే నిన్ను విడువను ఎడబాయను, మోషేకెట్ల తోడైననో నీకు కూడా తోడైంట, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని ఆయనతో చెప్పినటువంటి దేవుడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఈరోజు యేసయ్యను నమ్ముకున్న కుమారుడా కుమారి, అది ఆ కాలంలో యెహోవాను వారు అనుసరించారు, వారికి తోడుగా ఉన్నాడు, వారికి జయమిస్తూ వచ్చిండు. వాళ్ళ జీవితంలో ఎన్నడూ భయపడలేదు. నా ముందు యెహోవా నడుస్తూ ఉన్నాడు కనుక నేను భయపడను, ధైర్యంగా ఉన్నారు. మరి ఈరోజు యేసయ్యను నమ్ముకున్న మనం, యేసయ్య మార్గంలోకి వచ్చిన మనం, యేసయ్యను అనుసరిస్తున్న మనం కూడా ధైర్యంగా ఉండాలి. ధైర్యం లేనప్పుడు మనము దిగులు చెందాల్సి వస్తుంది. ధైర్యం లేనప్పుడు మనం చింతపడాల్సి వస్తుంది. ధైర్యం లేనప్పుడు మన జీవితంలో మనము కొన్నిటికి బానిసలం కావాల్సి వస్తుంది. నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు కనుక నేను భయపడను. కనుక ఈనాడు యేసయ్య నీకు తోడుగా ఉన్నాడా?
ఆయన ఆరాధిస్తున్నావా? ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఆయన్ని వెంబడిస్తున్నావా? లేకపోతే నీ ఉద్దేశాన్ని నువ్వు నెరవేర్చుకొని దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నావా? దేవుని చేత అభిషేకింపబడ్డవారు, దేవుని చేత నిర్ణయింపబడ్డవారు, దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించేవారు వారు ఏం చేయాలంటే, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడని నిరీక్షణతో ధైర్యంగా ఉన్నప్పుడే నీ జీవితంలో అపవాదిని, అపవాది శక్తుల్ని నువ్వు జయిస్తావు. ఈ లోకంలో నీకు వచ్చే శ్రమలను జయిస్తావు, నీకు వచ్చే ఇబ్బందులను, ఇరుకులను జయిస్తావు. నీ జీవితంలో ఏదొచ్చినా నీ వాటిని సహించే శక్తిని నువ్వు కలిగి ఉండాలా. అందుకే కీర్తన గ్రంథంలో 36వ అధ్యాయం ఒక మాట ఉంటుంది. కీర్తన 36:10లో, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను దయచేయి. నిన్ను ఎవరైతే ఎరిగినారో, ఎవరైతే నిన్ను వెంబడిస్తా ఉన్నారో నీ కృపను దయచేయి. యథార్థ హృదయులు ఎవరైతే నిన్ను వెంబడిస్తూ యథార్థ హృదయం కలిగి ఉన్నారో నీ నీతిని ఎడతెగక నిలుపము. కనుక వారు నీతిమంతులుగా ఉండినట్లుగా నీ నీతిని వారిలో నిలిపి వారిని ధైర్యపరచుము, వారికి తోడుగా ఉండము ఎడతెగక. ఆయన ఎడతెగక నేను తోడుగా ఉండు, ఆయన తోడుగా ఉన్నాను ఆయన సెలవిచ్చాడు. అంటే ఈనాడు యేసయ్య నాకు ఎడతెగక తోడుగా ఉంటాడని నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలా. నీతిని నిలుపుము, నిన్ను వెంబడించే వారందరిలో నీ నీతి కార్యములు ఉండాలి. నీతిమంతుడమైన నీవు ఆయన వారి హృదయంలో నువ్వు నివసించాలని ఇక్కడ దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు భక్తుడు. మరి ఈరోజు మనమేం అడుగుతా ఉన్నాం? మన కుటుంబం కోసం ఏం అడుగుతా ఉన్నాం? మన పిల్లల కోసం ఏం అడుగుతా ఉన్నాం? మన ద్వారా రక్షింపబడ్డ మరి ఆత్మీయ బిడ్డల కోసం ఏం అడుగుతా ఉన్నాం? మనపై ఎవరైతే ఆధారపడి ఉన్నారో వారి కోసం నువ్వేం చేయగలుగుతావు? ప్రార్థించగలుగుతున్నావా? కనుక ఈ సమయం అందు యేసయ్య పాద దగ్గర భక్తుడైతే అడుగుతా ఉన్నాడు, అయ్యా నిన్ను ఎరిగిన వారికి నీ కృపను, నిన్ను ఎరిగిన వారికి నీ కృపను, యథార్థ హృదయంలో నీ నీతిని ఎడతెగ నిలుపు. ఎడతెగక ఉండాల నీతి, ఎల్లప్పుడూ ఉండాల, ప్రతి క్షణం వారిలో నీతి ఉండాలా. వారి నీతి నుంచి తప్పిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఎడతెగక దేవుడు తనకు తోడైనడు గనక దావీదు నీతిమంతుడుగా ఉన్నాడు, యెహోషువ నీతిమంతుడుగా ఉన్నాడు, మోషే నీతిమంతుడుగా ఉన్నాడు. ఇక్కడ భక్తుడు అదే చెప్తాడు, మనం నీతిమంతులుగా ఉండాలి. చూడండి, 63 అధ్యాయాలు కూడా ఒక మాట ఉంటుంది.
కీర్తన గ్రంథము 63 అధ్యాయంలో 8వ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. కనుక మన ప్రాణము ఎవరిని అంటి ఉండాలా అది మనం తప్పకుండా తెలుసుకోవాలి. నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. కనుక ప్రేమ దేవుడు, నా ప్రాణము నిన్ను అంటి ఉన్నది. మరి నీ ప్రాణానికి నువ్వేం కోరుకుంటున్నావు ఈ లోకంలో? ఆస్తినా, ఐశ్వర్యమునా, ఘనతనా, గొప్పతనాన్న? ఈనాడు కొంతమంది సేవకులు అనేవారు ఎవరినైతే మరి ఒక స్థలములోనికి పంపించి సేవకుడిగా ఉంచి జీతం ఇస్తూ ఉంటే వాళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ స్వార్థ బుద్ధితో మరి ఈ యొక్క దేవుని సేవకు కట్టించిన ఆలయమును నాది అని, ఆ సంఘస్థులు నావారని, మరి దేవుని సేవకుడితోనే సంఘంతో నాకు పని లేదు, నాకు అవసరం లేదని ఈనాడు దౌర్భాగ్యపు స్థితికి దిగజారిపోతూ ఉన్నారు. కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. కనుక ప్రేమ దేవులారా, ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు, ఇలాంటి దోషము కలిగిన వారు, వారు దేవుని యొక్క రాజ్యానికి ఏ విధంగా చేరుతారు? వారు అబద్ధికులు, దొంగలు, దోచుకునేవారు, మోసగారు, అక్రమకారులు, అవిధేయులు, అజ్ఞానులు, కృతజ్ఞత లేనివారు, దుష్ట మనసు గలవారు, మోసకరమైన మనస్సు కలిగిన వారు. మరి ఇది ఏ విధంగా దేవుని యొక్క ఆత్మచేత అభిషేకింపబడ్డ వాళ్ళు, ఏ విధంగా దేవుని వెంబడించే వాళ్ళు వీళ్ళు? వాళ్ళ జీవితంలో స్వార్థ బుద్ధితో బ్రతుకుతున్న వారు దేవుని బిడ్డలు కారు, దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. కనుక ఈరోజు నీ ప్రాణము యేసయ్యను అంటి వెంబడిస్తుందా లేదా? ఎప్పుడైతే ఆయన అంటి వెంబడిస్తావో అప్పుడు ఆయన కుడి చేయి నిన్ను ఆదుకుంటుంది. ఆయన కుడి చేయి ఎప్పుడు కూడా నీ తలపై ఉంటుంది. నీ యొక్క తన కుడి చేతిలో నిన్ను దాచుకుంటూ ఉంటాడు, తన కుడి చేతిలో నిన్ను నిలుపుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు అపవాది యొక్క అనుచరులు ఏమీ చెయ్యలేరు. ఈ లోకమే నిన్నేం చేయలేదు. ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకో. చూడండి, 138వ అధ్యాయంలో కూడా ఒక మాట, కీర్తన 138వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది, నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించదవు. ఎవరికైతే యేసయ్య తోడుగా ఉంటాడో, యేసయ్య ఎవరికైతే తోడుగా ఉంటాడో వారు ఆపదల్లో చిక్కుబడ్డా కూడా నిన్ను బ్రతికిస్తావు, నువ్వు నన్ను చనిపోకుండా కాపాడుతావు, నా ప్రాణం పోకుండా కాపాడుతావు. ఎందుకు? నా ప్రాణాన్ని అంటే వెంబడిస్తా ఉన్నది, నా ప్రాణమునకు నువ్వు తోడుగా ఉన్నావు, నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. నా శత్రువుల కోపము నుండి మన నాశనం చేయాలని చూస్తున్న అపవాది యొక్క శత్రువు, మన శత్రువు, వారి యొక్క శత్రు నుంచి మన నాశనం చేయకుండా, మనము నశించిపోకుండా ఆయన మనని కాపాడుతూ ఉన్నాడు. నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించదవు, నా శత్రువుల కోపం నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ఆయన చెయ్యి చాపి, ఆయన చెయ్యి చాపి ఆయన మనం రక్షిస్తాడు, మన విడిపిస్తాడు. కనుక ఈ సత్యాన్ని ఎరిగిన వ్యక్తిగా దేవుని ఆత్మచేతను నడిపిపడుతున్నట్లయితే నా యేసయ్య నాకు తోడుగున్నాడు, ఆయన చేయి చాపి నన్ను రక్షిస్తాడని నిరీక్షణ కలిగి ఉంటే ఆయన తన హస్తములో నిన్ను దాచుకుంటాడు. చూడండి, చివరిగా అపోస్తల కార్యము 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 2వ అధ్యాయము 42 వచనం చూస్తే, కనుక దేవుని చేత ఆత్మచేత నడిపిపడుతూ ఆయన అనుసరించే ప్రతి ఒక్కరు కూడా వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండిరి. కనుక ఇప్పుడు సంఘముతో కలిసి, సంఘములో నిలిచి, దేవుని సేవకుడితో పాటు సంఘము సహవాసం చేస్తూ ఉండాలి, దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలా, దేవుని బిడ్డలుగా బ్రతుకుతుండాలా. అపోస్తల బోధయందు వారి యొక్క దేవుని సేవకుడు బోధిస్తున్న బోధ ఎందును, మరి వారితో దేవుని సేవకుడితో సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, అనగా ప్రభురాత్రి భోజనము ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండి. ఎడతెగక ప్రార్థన విషయంలో, ఇవి చేసే విషయంలో మనం ఎప్పుడూ పాలు పొందుతూ ఉండాలి. ఎడతెగక ఆయన ఆరాధిస్తూ ఉండాలి, ఎడతెగక ఆయన స్తుతిస్తూ ఉండాలి, ఎడతెగక ఆయన ఘనపరుస్తూ ఉండాలి. అప్పుడే యేసయ్య మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు, మనల్ని ఆదరిస్తాడు. కనుక యేసయ్యతో ఎడతెగక ఆయన్ని వెంబడిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అట్టి కృప దేవుడు మనకి ఇవ్వడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ఆయన ఎడతెగక నీ సన్నిధిలో నిన్ను వెంబడిస్తూ నీ చేయి మాకు తోడుగున్నదనే నిరీక్షణ కలిగి వారు నిన్ను ఘనపరచు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియో క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.